Hi, good morning friends. ఈరోజు మార్నింగ్ ఆకివీడు అయితే దాటినాం ఇప్పుడే. చూడండి, మొత్తం మనకు bhimavaram ఎంటర్ అవుతుంటేనే చేపల చెరువు క్లైమేట్ అయితే వచ్చేసింది. ఇదిగో చూడండి, చేపల చెరువులు అన్నట్టు మొత్తం. ఇక్కడ వస్తే ఇంకా వేరే క్లైమేటే వేరే ఉంటుంది. అది రాత్రి 11:30కి అయితే బస్ ఎక్కినాం. narsapuram వెళ్తున్నాం మనమైతే.
A few moments later.
Hi friends, మా సాయన్నతోటి డ్యూటీ చేస్తున్నాను. ఇక ఇప్పుడే bhimavaram ఎక్కి narsapuram అయితే పోతున్నాం. సాయన్నకు బెంగళూరు బండి ఇచ్చిరంట, మళ్ళీ మార్చేసారు. సాయన్న బండి సాయికి వచ్చేసింది. సాయన్నతోటి నేను చేస్తున్నా నర్సాపూర్ హైదరాబాద్. ఇప్పుడైతే మేము narsapuram బయలుదేరుతున్నాం. ఇప్పుడైతే మేము భీమవరం నుంచి బయలుదేరి narsapuram అయితే బయలుదేరినాం. మా రూట్ వచ్చేసి భీమవరం, విశాఖోడేరు, వీరవాసరం, శృంగవృక్షం,
వీరవాసరం, పాలకొల్లు, నరసాపురం.
పాలకొల్లు, narsapuram. ఈ రూట్ అయితే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఈ భీమవరం సిటీలో అయితే ఉన్నాం మనం ఇప్పుడు. భీమవరం నుంచి ఇది ఈ రూట్ ఎట్లా అంటే కలిదిండి నుంచి వస్తుంది అనుకుంటా, అంతేగానా? కలిదిండి రూట్ అంటారు. ఈ రూట్లో అయితే ఉన్నాం ఇప్పుడు మనము. మేమైతే ఇప్పుడే ఎల్జీ ఆఫీస్ నుంచి అయితే బయలుదేరినాం. ఇప్పుడు వెళ్ళి నైట్ సాయంత్రము హైదరాబాద్ పికప్ అయితే చేసుకొని వస్తాం అన్నట్టు. డే జర్నీ చేస్తున్నాం కాబట్టి వ్లాగ్ అయితే తీస్తున్నా. ఇప్పుడు భీమవరం సిటీలో ఉన్నాం. ఇదంతా హాస్పిటాలిటీ ఏరియా అన్నట్టు, మొత్తం హాస్పిటల్సే ఉంటాయి ఏరియాలో. చూడండి ఎట్లా ఉందో భీమవరం సిటీ ఇది. సాయన్న అయితే ఈ ఆల్రెడీ ఇలా 1 year అయిపోయింది జాయిన్ అయ్యి. ఇదే రూటు narsapuram హైదరాబాద్. సాయన్న
బస్సు వచ్చి కూడా 1 year.
1 year bus. ఈ బస్సు వచ్చిన కాంచెలు సాయన్ననే ఉన్నాడు. సాయన్ననే డైలీ ఇటు తిరుగుతాడు అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి ఏం చౌరస్తా నా వచ్చేది, అది అల్లూరి సీతారామ
అల్లూరి సీతారాం దాటిపోయాము.
దాటిపోయాం కదా. స్టాచ్యూ, అంబేద్కర్ స్టాచ్యూ వస్తుంది.
అంబేద్కర్ పాత బస్.
అంబేద్కర్ స్టాచ్యూ, పాత bus stand ప్లస్ ఫ్లైఓవర్ ఎక్కి అలా పాలకొల్లు రూట్ అయితే వెళ్ళిపోతాం. ఈ రూట్ అయితే కొంచెం ఇరుకుంటది, 25 కిలోమీటర్లే కానీ మనకు గంట జర్నీ అయితే తీసుకుంటది. ఎట్లా ఉంటుందో ట్రాఫిక్ కూడా చూపిస్తా చూడండి. ఎదురుంగా రోడ్లో అదే పాత బస్ స్టాండ్.
అదే పాత బస్.
మనం ఇందాక ఇటు వచ్చినామన్నా, అది ఇది వన్ వే కదా బస్ స్టాండ్.
ఇటే వచ్చాం.
రైట్ సైడ్కి వెళ్తుంది. రైట్ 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 ఓకే. ఇది ఉండి నుంచి వచ్చే రోడ్ కదా.
ఉండి నుంచి వచ్చేది.
ఈ రూట్ అయితే ఉండి నుంచి వస్తుంది. మనమైతే ఇట్లా వెళ్ళిపోతాం అన్నట్టు. కమాన్లకి వెళ్ళి తీసుకుంటే అయితే మనకు అటు వెళ్ళిపోతుంది. మళ్ళీ రావులపాలెం కట్టు బైపాస్లో వెళ్ళిపోతాం. ఇగో తణుకు బస్సు పోతుంది చూడండి. మనమైతే స్టేట్ వెళ్తాం. ఇట్లా వెళ్తే తణుకు రావులపాలెం అటు వెళ్ళిపోతాం. ఇది ఇంతకుముందు అయితే పైనుంచి రోడ్డు ఉండే, ఇప్పుడు అండర్ పాస్ చేసిర్రు. ఇది భీమవరం
కాబట్టి మార్చారు.
అన్నట్టు చూడండి. ఇది బైపాస్ అన్నట్టు, ఇది భీమవరం.
ఇప్పుడే బయలుదేరాం జస్ట్.
చూడండి ఎంత బాగా వేసిరో బొమ్మలు గిమ్మలు, సీనరీ చాలా బాగుంది.
4 4 రోజులు చిత్తం నాకైతే 4 రోజులు అయింది చిత్తం.
అండర్ పాస్ bhimavaram DMart.
5
Okay, బైపాస్లో అయితే వెళ్తున్నాం మనం, bhimavaram బైపాస్. మనకైతే అక్కడ కమాన్ అయితే కనబడుతుంది. Okay, Tadepalligudem state, Vishnu college ఉండి లెఫ్ట్, పాలకొల్లు రైట్. మన భీమవరం అని ఇక్కడ మనకైతే ఇది కనబడుతుంది circle, BV Raju foundation circle, Paschima Godavari జిల్లా కేంద్రం. చూడండి మన భీమవరం విష్ణు Educational society.
మీ అక్క ఫోన్ చేసిందా?
422 ఉంది.
లేదు, ఏమన్నా ఫోన్ చేస్తున్నా.
ఇదంతా బైపాస్. ముంగట రైల్వే గేట్ వస్తుంది అనుకుంటాను. రాజు ట్రావెల్స్, మురళీకృష్ణ. అబ్బా గేట్ పడ్డది సాయనా.
అబ్బా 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 అబ్బా, నరకం ఇది మరి.
గేట్ గిరిగయా. ఇప్పుడే రైల్వే గేట్ అయితే పడ్డది మనకు. ఈ నాన్న చూసి వెనక తిప్పేసింది.
నాకు టీ తాగుదాం.
టీ తాగెళ్తానా?
లైన్లో హలో, రేపా? ఆ రాత్రి కొట్టిన నెంబర్కే కొట్టు, 1300.
ఈ టైం
ఆ నెంబర్కే కొట్టిస్తున్నా.
ఇంకోటి ఉంది.
ముందు కూడా ఉందా
రాత్రి కొట్టావు, ఆ నెంబర్కే కొట్టు. ఓకే,
రాత్రి 700 కొట్టలా రాలా.
రైల్వే గేట్ అయితే ముంగడ పడ్డది. ఇక మేమేమో ఇక్కడ స్నాక్స్ థమ్స్అప్ అయితే తీసుకుంటున్నాం.
నువ్వేమో తర్వాత తీసుకుందాం అని చెప్పి నువ్వేమో వదిలిపెట్టావు.
This is snack time.
ఈ రోజుల్లో ఎవరైనా సరే మన డబ్బులు ఉండకూడదన్న, వాళ్ళ డబ్బులే మన దగ్గర ఉండాలి. మర్యాద
Thums Up కూడా ఇక
కాదు, మర్యాద.
మా అమ్మ దీనికి 50 ఉంటాయి పక్క. ట్రైన్ అయితే పోతుంది. ఇక గేట్ ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేయగానే పోదాం మనం కూడా.
అంటే పొద్దున్న
రైల్వే గేట్ అయితే ఓపెన్ అయింది, వెళ్తున్నాం మనము. ఈ ఊరు ఇంతకుముందు తిరిగినాం కానీ గుర్తు వస్తలేదు ఇది.
అదే ఇక డ్యూటీ రాలా నేను ఇప్పుడు దాకా.
నేను పోయినా చాలా తిరిగినా, ఇది మనకు అలవాటు. మనకి ఇక్కడ ఉన్నారు. ఇటైతే రైట్ తీసుకుంటాం మనము. Junction railway station road, Tanuku road. ఇటు లెఫ్ట్ వెళ్తే తణుకు పోతుంది, ఇదేమో బైపాస్ రోడ్డు, మనం రైట్ వెళ్తాం అన్నట్టు. ఇక్కడ వెళ్ళి ముంగట వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే ఫ్లైఓవర్ పక్క నుంచి మళ్ళీ పాలకొల్లు రోడ్ అయితే ఎక్కేస్తుంది. ఇక్కడ అయితే మనం లెఫ్ట్ తీసుకుంటాం.
Right right.
కానీ బాయ్
మళ్ళీ అన్న మనం చెట్టు చూస్తున్నాం
కట్.
రైటా?
ఈ bhimavaram రోడ్లు ఏంటంటే ఇరుకు ఇరుకు ఉంటాయి కొంచెం, కానీ ఫుల్ ఇరుకు అన్నట్టు.
అందులో ఏదో బారు బండి,
ఇవేమో పొడి ఎక్కువ మనవి.
ఆ బండి పొడిగి తక్కువ అన్న,
ఏది
ఆ బండి పొడుగు తక్కువ.
కొత్త బండి.
కట్ చేసిరేమో చేసి చూడండి. బండి పోయిందంటే ఇంకా వేరే రానికే జర ఇరికే, కారు కూడా రాదు, వచ్చిందంటే టెన్షనే. అబ్బా హీమ చూడు దుఃఖం రోడ్లోనే పెట్టేసింది. ఇది బైపాస్ అన్నట్టు. ఇక bhimavaram సిటీలోకి వెళ్ళకుండా ఇట్లా వెళ్తుంది. మళ్ళీ పాలకొల్లు రోడ్కి అయితే జాయిన్ అయిపోయినాం. ఈ రోడ్ అయితే ఇరుక్కుంటుంది అన్నట్టు. ఇక ఈ రోడ్డు ఇక పాలకొల్లు దాకా ఇట్నే ఉంటుంది. డబల్ రోడే కానీ టైట్ రోడ్డు. ఇక మనకు ఇంకెళ్ళా కొద్ది ఇంకా చిన్నగా అవుతుంది.
ఇంకా ఈ రోడ్డు ఇంకా చిన్నదవుతుంది మధ్యలో.
ఈ బైకులలో వెళ్తుంటే ఇక మన బండి వాళ్ళ వెనక వెళ్ళాలి అన్నట్టు. ఓటై చేద్దామంటే ముంగడ బండ్లు వస్తుంటాయి, అంతేనా సాయన?
మళ్ళీ మధ్యలో వెడల్పోతూ ఉంటుంది రోడ్డు,
ఈ 25 కిలోమీటర్లు గంట
రకరకాలు ఉంటుంది.
ఏయ్ డ్రైవర్లు ఆన్.
జర్నీ మనకు. పాలకొల్లు 19 కిలోమీటర్లు అవుతుంది మనకు. Bhimavaram RTC left side godowns, FCI godowns అనుకుంటా ఇవి. చెట్టు చూడండి, వెళ్ళలేము ఇక్కడ. ఇగో ఈ చెట్టు ఒకటి ఆపేసింది ఇప్పుడు మనల్ని. ఇంకా ముంగట బండ్లు వెళ్ళిపోయినాక మెల్లగా వెళ్ళాలన్నట్టు. Okay right right right. Okay అన్న. కాలువ చూడు, ఇంకా చిన్నగా అయిపోయింది రోడ్ ఇక్కడ. మనకు వచ్చేసి ధన్యవాదములు, thank you bhimavaram అయితే thank you చెప్పింది. చూడండి ఇరుకు అయిపోయింది మొత్తం ఇక్కడ,
మధు చెప్పాడు మీరే అనుకుంటే సరే అండి, నేను అరగంటలో చేస్తాను, మీకు డ్రైవింగ్లో ఉన్నాను నాకు పక్కన అన్నాడు. నాకు ఫోన్ చేసి మీకు చెప్పాడు.
టైట్ రోడ్. ఇంక ఈ లారీలు వెనకనే వెళ్ళిపోవాలన్నట్టు మనం. ఇక్కడ చూడండి ఇంకా రోడ్డు సింగిల్ అయిపోయింది, చిన్నగా అయిపోయింది. రెండు లారీలు కూడా పట్టవు ఇంట్లో. ఇది హైవే అన్నట్టు మళ్ళీ ఇది కదా సాయన, హైవే ఇది మళ్ళీ.
హైవే Ongole highway, Bhimavaram to Ongole highway, Ongole Machilipatnam.
Ongole Machilipatnam ఇట్లా వెనకకి ఇది హైవే అన్నట్టు ఇది. కానీ రోడ్డు ఏమో ఊర్లలోకి ఉండే రోడ్డు ఉన్నది ఇది. అన్ని రోడ్లకే, ఇల్లు కూడా రోడ్లకే ఉంటాయి అన్నట్టు ఇక్కడ చూడండి. ఇగో జస్ట్ ఇది రోడ్డు, షాప్స్. ఈ రోడ్ ఏమో ట్రాఫిక్ ఎక్కువ, కానీ రోడ్డు వెడల్పు తక్కువ. రోడ్ ఇలా ఉంటుంది. చాలా సేపటికి ఓవర్టేకింగ్ టైం అన్నట్టు.
చూడండి ఫ్రెండ్స్, ఇది వానాకాలం అయినా కూడా ఇక్కడ ఎండాకాలం లాగానే ఉంటుంది. చెమటలు మాత్రం ఎమగారుతుంటాయి. ఉబ్బరం ఎక్కువ. భీమవరం, పాలకొల్లు, narsapuram ఇదంతా జరగకుండా ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది. నీకు ఎంత వర్షం పడని మనకైతే చెమటలు కారుతూనే ఉంటుంటాయి. ఇప్పుడే ఓవర్టేకింగ్ టైం దొరికింది అన్నట్టు. పాలకొల్లు 14 కిలోమీటర్లు ఉంది. మళ్ళీ ఒక ఊరు వచ్చింది. ఏ ఊరు అనేది?
దొంగ.
శృంగవృక్షం అన్నట్టు. ఓకే, శృంగవృక్షం. ఇప్పుడు ముంగట గేట్ ఉంటుంది. ఇది కూడా చూడండి ఇరుకు అన్నట్టు. ఏం చేయాలి, లెఫ్ట్ పోతే మళ్ళీ ఇది ఎటో పోతుంది ఇది.
ఇక్కడైతే గేట్ దగ్గర పెద్ద పెద్ద గొయ్యలు ఉండేవి,
అవును
పూడ్చారు రోడ్డు.
అదే. అబ్బో శృంగవృక్షం గేటు వాడితే టర్నింగ్లో మనకు ఉన్నదే ఇప్పుడు.
ఇటు నుంచి బాగానే ఉంటుంది.
వృక్షం రైల్వే స్టేషన్ అన్నట్టు.
రోడ్డు కూడా
ఓకే, ఈ నుంచి narsapuram కూడా వెళ్తా ట్రైన్ మనకు. narsapuram bhimavaram లోకల్ ట్రైన్ తిరుగుతుంది కానీ ఇటు
narsapuram కదా, విజయవాడ.
విజయవాడకా? విజయవాడ bhimavaram లోకల్ ట్రైన్ అయితే తిరుగుతుంది ఒకటి. చూపిస్తా, సాయంత్రం కలుస్తుంది మనకు. ఆహా, ఆంజనేయ స్వామి టెంపుల్ ఇది. ఇక్కడ ఫేమస్ పాలకొల్లు భీమవరం మధ్యలో ఈ టెంపుల్ చాలా ఫేమస్. ప్రతి ఒక్కరు ఆగుతారు ఇక్కడ, ఆగి పూజ చేసుకొని అయితే వెళ్తారు.
ఆయన లోపల ఉంటాడు అనుకుంటా, ఆయన ఎంట్రన్స్లో ఉంటాడు చూడండి,
ఎంట్రన్స్లోనే ఉండడం అదే.
ఇంట్లోనే ఉంటాడు ఆయన.
ఇగో ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్, ఈ రూట్లో చాలా సంవత్సరాల నుంచి ఉన్నది.
ఇదిగో ఈయనే,
ఇగో ఇక్కడనే అన్నట్టు. ఇది రైట్
ఇదిగో ఈయనే.
రైట్. చేపలు చూడండి ఎట్లున్నాయి ఇక, ఎండు చేపలు. వీరవాసంకి అయితే వచ్చేసినాం. ఇదే వీరవాసం ప్రభుత్వ జూనియర్ కాలేజ్. చూడండి సైడ్లో మొత్తం. ఇక్కడ రోడ్డు కొంచెం మళ్ళీ వెడల్పైంది. మనబడి నాడు నేడు చాలా బాగుంది quotation. Express service Bhimavaram to Amalapuram. చూడండి హారన్ కొడితే బెదురుతాయని ఆగాగా అంటుండ అన్న. పర్వాలేదు, ఎందుకంటే అమ్మ అవి బెదిరినాయంటే మళ్ళీ వీటిని ఆపలేం మనం, చాలా డేంజర్.
అవి పరిగెత్తినట్టు ఎటు వెళ్తాయో కూడా తెలియదు.
అసలు అందరు కుమ్ముకొని వెళ్ళిపోతాయి అప్పుడు అవి. వినం మన మాట. ఆయన పెద్దెట్లు కానీ అవి చిన్నవి అంటే ఏం కాదు, కానీ పెద్ద అస్సలు వినవు. సైడ్ ఇస్తాడు చూడు, అగో ఇచ్చేసిండు సైడ్. ఎందుకంటే ఈ ఆవులు కానీ ఎడ్లు కానీ ఉన్నప్పుడు మనం జర హారన్ కొట్టకూడదు, వీటిని బెదిరియొద్దు అన్నట్టు. బెదిరిస్తే మనల్ని ఆడుకుంటాయి. మనమైతే సైలెంట్గా అయితే వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. వీరవాసరం సెంటర్ లెఫ్ట్ ఎటు పోతుందన్నా?
సిద్ధాంతం నుంచి రాజమండ్రి,
ఇది వచ్చేసి పెనుమంట్ర, వీరవాసరం, భీమవరం. ఓకే,
సిద్ధాంతం రావులపాలెం రాజమండ్రి, రావులపాలెం రాజమండ్రి.
సిద్ధాంతం రాజమండ్రి. ఓకే, పొలం అయితే దున్నేసిర్రు, నారు పోసిర్రు అనుకుంటా, నాట వేస్తారేమో ఇది.
రోడ్ ఇప్పుడు జర వెడల్పు ఉన్నది, మళ్ళీ ముంగడ పోగానే మళ్ళీ ఇరుకైపోతుంది. కనీసం ఊర్లలోనే ఇరుకైపోతుంది అన్నట్టు. కొబ్బరి బొండాలు ట్రాక్టర్ పోతుంది, ఇవన్నీ కొబ్బరికాయలకు అనుకుంటుంది కాయ.
కొబ్బరికాయలు.
ఇప్పుడే రోడ్ అయితే ఇరుకు వచ్చింది చూడండి, మళ్ళీ ఇరుకు రోడ్డు. ఇంకా పాలకొల్లు ఎంత ఉందన్న?
పాలకొల్లు ఒక 7 కిలోమీటర్లు.
పాలకొల్లు 7 కిలోమీటర్, narsapuram
పాలకొల్లు నుంచి 10 కిలోమీటర్లు.
11, 17 కిలోమీటర్లు అవుతుంది ఇంకా narsapuram పోతున్నాం. అగో క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయింది చూడండి. చూడండి మళ్ళీ ఊరు వచ్చింది, రోడ్డు ఇరుకైపోయింది. ఇంకా ఇట్లనే ఉంటుంది అన్నట్టు భీమవరం పాలకొల్లు వరకు ఈ రోడ్ అంతా ఇరుకుంటుంది, బండ్లు పాస్ కావు తొందరగా, ఓవర్టేకింగ్ చేయలేం. మన బస్సు డైలీ LG bus అయితే narsapuram బయలుదేరి పాలకొల్లు, భీమవరం, కైకలూరు, ఏలూరు స్టార్ట్ చేసుకుని హైదరాబాద్ అయితే వస్తుంది. 4.6 రేటింగ్ తోటి అయితే నడుస్తుంది. చూసారు కదా ఈ రూట్ మొత్తం వస్తుంది అన్నట్టు. మీరు ఎక్కడైనా ఆన్లైన్ టికెట్ బుక్ చేసుకోవచ్చు. narsapuram నుంచి భీమవరం వరకు ఏ మధ్యలో ఎక్కడ చేసుకున్నా కూడా పికప్ అయితే చేసుకుంటారు, నో ప్రాబ్లం. ఇక ఆ ట్రాక్టర్ పోతే ఆ ట్రాక్టర్ వెనకనే పోవాలి.
ఆ టర్నింగ్ ఉంది కదా, బండి సగం తిరిగే వరకు అటు బండి కనపడదు.
అది బండి ఆ టర్నింగ్లో అసలు కనబడదు మనకు, వెళ్ళలేము. అయ్యో మట్టి కొబ్బరికాయలు లోడ్ అవుతుంది లారీ, ఇక్కడనే ఉన్నట్టుంది కొబ్బరికాయల బిజినెస్. అగో ఈ టర్నింగ్ చూడండి ఎట్లా ఉన్నదో, చూడండి ఎట్లుంది టర్నింగ్. అగో లారీ ఏం దాకా వచ్చినా కనబడదు మనకు అస్సలు.
కనపడదు అస్సలు.
అగో నీకు మిర్రర్లో కనబడుతుంది, ఫుల్ టర్నింగ్ అన్నట్టు ఇది. ఇంకో టర్నింగ్ మళ్ళీ లెఫ్ట్ ఉంటుంది అది.
అది బాగా కనపడదు. ఇంకో రోడ్ అయిపోతుంది.
99/900 KM. ఎల్లడుపు ఉండాలి, మస్తు ఉంటుంది ఇట్లా ఉంటే. Bharat Benz tipper, Lankala Koderu, Lankala Koderu, Palakollu, Bhimavaram ఇటు మనం ఆలమూరు కదా, ఆలమూరు వెళ్తుంది అది లెఫ్ట్.
ఆలమూరు వెళ్తాం. ఆలమూరు
ఫైనల్గా అయితే పాలకొల్లుకి అయితే వచ్చేసినాం మనము. కాకుంటే ఏంటంటే పాలకొల్లు ఊర్లోకి పోదాము, పోమన్నట్టు బైపాస్లో వెళ్ళిపోతాము. లెఫ్ట్ వెళ్తే ఇగో పాలకొల్లు ఊర్లోకి వెళ్ళిపోతాం ఇట్లా లెఫ్ట్. ఓకే, మనం స్టేట్ బైపాస్లో narsapuram రోడ్కి అయితే కలుస్తాం ఇట్లా. ఎన్ని గంటలకన్నా మన పాయింట్ ఇడా?
7:30.
7:30. Palakollu 7:40, narsapuram 7:30. చూడండి ఒలుస్తున్నారు, ఎట్లా ఒలుస్తున్నారు సీజన్. ఓకే, ఫైనల్గా narsapuram 9 కిలోమీటర్స్, మారుటేరు, పాలకొల్లు లెఫ్ట్, మనమైతే రైట్ వెళ్ళిపోతాం. ఇది మళ్ళీ వచ్చేసి narsapuram రోడ్డు. ఈ ముంగడికి వెళ్ళాక మళ్ళీ లెఫ్ట్ తీసుకుంటే మళ్ళీ రాజోలు వెళ్తుంది, అది కూడా చూపిస్తాను మీకు.
చూడండి, చాలా బాగుంటుంది ఇది. ఈ రోడ్ అయితే సూపర్ ఉంటుంది, ఎందుకంటే చల్లగా మంచిగా ఉంటుంది, కూలింగ్, అన్ని చెట్లే ఉంటాయి అన్నట్టు. ఈ సైడ్ కాలువ ఉంది చూడండి, కొత్త నీరు వచ్చింది మనకు. ఈ కాలువ వెంబటే narsapuram వెళ్ళిపోతాం అన్నట్టు. మనకు సముద్రం కనబడుతుంది అన్న? కనబడదుగా, లోపలికి వెళ్ళాలి.
కొంచెం లోపలికి వెళ్ళాలి.
అదే narsapuram సముద్రం వెళ్ళాలంటే కొంచెం లోపలికి వెళ్ళాలి. narsapuram నుంచి 10 ఉంటుంది. పేరుపాలెం బీచ్. ఇది వచ్చేసి NH 165, national highway 165 అంటారంట అది. పాలకొల్లు narsapuram. నెక్స్ట్ అంటే ఇటు లెఫ్ట్ వెళ్ళిపోతే ఇక రాజోలు అటు వెళ్ళిపోతుంది, కాకినాడ అయితే స్టేట్ వెళ్తాం నర్సాపురానికి. అయితే ముంగటికి వెళ్తే ఇంకా చెంచునాడు బ్రిడ్జ్ వస్తుంది, గోదావరి. లెఫ్ట్ వెళ్ళిన తర్వాత మనం అటు వెళ్ళాము, స్టేట్ వెళ్ళిపోతాం అన్నట్టు. పాలకొల్లు narsapuram మధ్యలో ఉన్నాం కదా, లెఫ్ట్ వెళ్తే దిండి, రాజోలు, మల్కీపురం, అమలాపురం ఇటు వెళ్ళిపోతుంది. లోసరి స్టేట్ వెళ్తే లోసరి, రాజోలు అయితే 14 కిలోమీటర్స్ ఉంది, narsapuram 5 కిలోమీటర్లు. ఇటు వెళ్తే అదే రాజోలు వెళ్తాం కదా, మధ్యలో గోదావరి నది అయితే వస్తుంది, చెంచునాడు బ్రిడ్జ్ అని. మనమైతే ఇట్లా స్టేట్ వెళ్ళిపోతాం. మళ్ళీ ఇది NH 216, ఇది ఒంగోలు చీరాల అటు వెళ్ళిపోతుంది హైవే అన్నట్టు. ఇది NH 216. ఇది మొత్తం ఇక బైపాస్ narsapuram నుంచి డైరెక్ట్ ఒంగోలు చీరాల బందరు అలా కలుస్తుంది. ఇప్పుడైతే హైవేలు ఉన్నాం మనం. ఓకే, వచ్చేసినట్టేనా narsapuram? narsapuram వచ్చేసినట్టేగా.
వచ్చేసినట్టు bus stand కానీ narsapuram.
ఓకే, narsapuram మార్కెట్ యార్డ్ కాలువ అబ్బో.
ఈ మల్టీ ఇక్కడ పెడతారు, ఆ మల్టీ మళ్ళీ కలిసిపోతారు అందరూ.
ఓకే, అక్కడ
మనం పెట్టే చోట పెడతారు.
ఇక్కడ ఏవేవో ఉన్నాయన్న బండ్లు. కావేరి ఒకటి, వి కావేరి
ఈ కావేరి
వెనకాలదే అది
narsapuram బెంగళూరు ఎస్వికేడి
ఎస్వికేడిటి, narsapuram బెంగళూరు. అగో ఎస్వికేడిటి లాంచ్ బస్ అన్నట్టు అది కొత్తగా వేసిరు అది 9600. నర్సాపురంకి అయితే ఎంట్రీ అయిపోయినా. డైలీ బంకులు అయితే డీజిల్ కొట్టిస్తాం. 36 బెర్తులు.
ఎన్నో తక్కువ పెట్టింది.
ఫైనల్గా అయితే వచ్చేసినాం narsapuram. ఇక్కడైతే ఫుల్ ట్యాంక్ చేయించినాం డీజిల్. ఇప్పుడు పార్కింగ్కి వెళ్ళిపోతాం. బండి చేంజ్ చేసుకున్నాం కదా, పార్కింగ్కి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకొని సాయంత్రం 7:30కి అన్నట్టు మనది. 7:30కి అయితే బయలుదేరుతాం. ఈ బండిలో స్పెషాలిటీ ఏంటంటే ఫ్రంట్ కూడా సస్పెన్షన్ ఉంటుంది, బ్యాక్ సస్పెన్షన్. బండి చాలా యాక్షన్ ఉంటుంది మంచిగా. narsapuram సెంటర్కి అయితే వచ్చేసినాం. narsapuram లోసరి ఇట్లా అయితే ఉంటుంది మన రోడ్డు.
bus stand.
ఇదే bus stand అంట లెఫ్ట్ సైడ్. ఇగో ఓకే కనబడుతుందా narsapuram bus స్టేషన్? అయ్యో narsapuram టెంపుల్ ఉంటుంది కానీ స్టేటా?
Temple state.
ఇట్లా టెంపుల్ స్టేట్ వెళ్ళిపోతుంది. చూసారు కదా, లాస్ట్కి అయితే ఫైనల్గా ఎల్జీ ట్రావెల్స్లో జర్నీ అయితే చేసినాం. వీడియో అంతా చూసారు కదా. మామూలుగా డే జర్నీ ఎప్పుడు ఉండదు. మామూలుగా అయితే నైట్ ఈ నుంచి అయితే 7:30కి స్టార్ట్ అవుతుంది. ఈరోజు ఏంటంటే బండి చేంజ్ చేసుకోవడం వల్ల భీమవరం నుంచి నర్సాపురంకి అయితే వచ్చినాము. పాలకొల్లు నర్సాపురం ఈ నుంచి ఈవినింగ్ 7:30కి పికప్ అయితే ఉంటుంది. ఈడనే సీట్లు ఎక్కుతాయంట. ఇక్కడ నుంచి చేసుకొని డైరెక్ట్ మళ్ళీ పాలకొల్లు, భీమవరం, కైకలూరు, ఏలూరు, హైదరాబాద్ అయితే వెళ్తుంది. ఈ వ్లాగ్ని అయితే చూడండి. ఇటువంటి వ్లాగ్స్ ఇంకా చాలా చాలా డైలీగా చేద్దాం అనుకుంటున్నాను. వ్లాగ్స్ కొంచెం కంటెంట్ పెంచుకొని వ్లాగ్స్, ఇంట్రెస్ట్ వ్లాగ్స్ అయితే చేస్తాము. ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.